సిరిసిల్లా జిల్లాలలో ఈరోజు ఈ ప్రోటోకాల్ వివాదానికి తెరలేపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి సూటిగా హెచ్చరిస్తూ ఉన్నాం రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి కేటీఆర్ గారు మీ యొక్క అధికార ప్రోగ్రాంలో కేటీఆర్ గారి ఫోటో లేకపోతే అట్టి ప్రోగ్రాన్ని మేము అడ్డుకుంటామని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాలో ఉండి కూడా మీరు రాజ్యాంగాన్ని అపవాసం చేసే విషయం ఏదైతే ఉందో ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు ఈరోజు కేటీఆర్ గారిని ఫోటో పెట్టడంత మాత్రాన సిరిసిల్ల జిల్లా అభివృద్ధిలో ప్రతి సిరిసిల్ల అభివృద్ధి విషయంలో కేటీఆర్ కేటీఆర్ గారి చెమట చుక్కలు సిరిసిల్ల ప్రజానికానికి మొత్తం తెలుసు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం అంతేకాదు ఈ రోజు ఈ ప్రోటోకాల్ వివాదం మొన్న మొన్న గంభీరపేటలో జరిగింది మొన్నటి మొన్న అప్రెల్ పార్కు జరిగింది అయినా కూడా కాంగ్రెస్ నాయకత్వానికి ఇంకా మొద్దు ముద్దు నిద్రపోతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది వాటికి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఐదు సార్లు గెలిచినటువంటి కేటీఆర్ గారి ఫోటో లేకుండా మీరు కార్యక్రమాలు చేపడితే ఖచ్చితంగా అడ్డుకుంటాం ఎందుకంటే ఇది అట్టి విషయమే శాంతి భద్రతలకు విఘాతం కలగద్దని చెప్పేసే ఇట్టి విషయాన్ని ఎస్పీ గారి దృష్టి తీసుకోవడం జరిగింది ఈరోజు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇప్పటి వరకు కూడా బట్టలు కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైంది ఉన్న బట్లకు ఈ రోజు ఉన్న వర్లకు డబ్బులు చెల్లించేటువంటి విషయంలో ఫీల్ అయింది అంతేకాకుండా రాజీవ్ యువ వికాసం పేరిట కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం దానికి వారికి సంబంధించే విధంగా ఎక్కువ ఎక్కువ పర్సెంట్ వాళ్ళకే అంటున్నట్టుగా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది సగటు సాధారణ వ్యక్తులందరూ కూడా రాజీవ్ యువ యువ వికాసం అది అట్టి పథకం అందరికి వర్తించేలా ఒకవేళ ఓన్లీ కాంగ్రెస్ కాంగ్రెస్ సంబంధించిన వారికి పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా దానిపైన కూడా ప్రజల్లో ముందు ముందు పోతామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం ఈ రోజు ఒకటే ఇప్పటికైనా ఇప్పటికైనా కలెక్టర్ గారికి విన్నవిస్తుంటా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఓటో పెట్టి కార్యక్రమాలు జరపాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం